ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక 5 లవంగాలతో ఒక చిన్న ఉపాయం తెలుసుకుందాం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అవి తొలగిపోవడానికి మీరు ప్రయత్నం చేస్తూ ఉంటే ఆ ప్రయత్నంలో ఏదో ఒక అడ్డంకి వస్తూ ఉంటుంది. అలాంటి అడ్డంకులు తొలగిపోవడానికి అందులో ధనానికి సంబంధించిన సమస్యలు కావచ్చు, లేదా మీరు ఏదైనా కోరుకున్నారనుకోండి, ఆ కోరిక జరగకుండా అడ్డుపడుతూ ఏదైనా ఇబ్బంది కలిగిస్తూ ఉన్న అటువంటి సమస్య కావచ్చు. ముఖ్యంగా మీ ఇంటి చుట్టూ ఉన్నవారు, అలాగే మీతో పాటు ఉండి మీ మీద ఏదైనా ప్రయోగాలు చేసినా వాటి వల్ల మీరు ఇబ్బంది పడుతూ ఉన్నా అవి తొలగిపోవడానికి కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ముఖ్యంగా నిత్య జీవితంలో చాలామంది అంటూ ఉంటారు, నాకే కష్టాలు వస్తున్నాయండి, ఇబ్బందులు నాకే వస్తున్నాయండి, బయటపడే మార్గం తెలియట్లేదు అనేవారు ఈ ఉపాయం చేస్తే ఖచ్చితంగా కష్టాలు ఇబ్బందుల నుండి బయటపడే మార్గాలు తెలుస్తాయి. మనలో ఒక నెగటివ్ ఎనర్జీ ఉంటుంది. అంటే ఎదుటి వాళ్ళ మీద ఏడుస్తూ ఉంటాం. 100లో 99.99% మంది ఎన్ని మంచి మాటలు చెప్పినప్పటికీ నా దగ్గర నుంచి మీ దగ్గర వరకు ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో ఎవరో ఒకరి మీద ఏడుస్తూనే ఉంటాం. ఆ ఏడుపు అనేది అవతల వాడికి తగలటమే కాదు, మనని కూడా నాశనం చేస్తుంది. అలాంటి సందర్భంలో కూడా మీరు ఈ ఉపాయం చేస్తే ఆ దోషం నుండి కూడా బయటపడవచ్చు. అలాగే దిష్టి దోషం, చెడు దృష్టి నుండి బయటపడడానికి కూడా ఈ ఉపాయం ఉపయోగపడుతుంది. మీ ఇంట్లో భార్యతో కానీ, భర్తతో కానీ, పిల్లలతో కానీ, కుటుంబ సభ్యులతో ఆనందంగా సంతోషంగా లేకుండా ఉంటే తప్పకుండా చేయండి. అలాగే శత్రువులు అయిన వాళ్ళు కాని వాళ్ళు, చుట్టూ ఉన్నవారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తే ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. అలాగే మీరు చేస్తున్న పనుల్లో ఆటంకాలు ఏర్పడుతూ ఉన్నా, అడ్డంకులు వస్తూ ఉన్నా వాటి నుండి తప్పించుకునే మార్గాలు తెలుస్తాయి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు.
ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయవద్దు, ఇది గుర్తుంచుకోండి. ఈ ఉపాయాన్ని మంగళవారం సాయంత్రం 6 నుండి 9 గంటల మధ్యలో చేయండి. స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి. తల స్నానం చేయవలసిన అవసరం లేదు. మామూలు స్నానం చేస్తే సరిపోతుంది. చూడడానికి చిన్నగా ఉంటుంది ఉపాయం, కానీ చాలా శక్తివంతమైన ఉపాయం. ఎందుకంటే ఇది 100కు 100% ఫలితాన్ని ఇస్తుంది. ఈ ఉపాయానికి కావాల్సింది 5 లవంగలు, సాంబ్రాణి. మనం దీన్ని వెలిగించడానికి ఆవు పిడక కానీ కర్రబొగ్గు కానీ కావాలి. ఒకవేళ మీకు కర్రబొగ్గు లేకపోతే కొబ్బరి చిప్పలు కానీ అలాంటివి కూడా వాడుకోవచ్చు. మీరు ముందుగా ఏం చేయాలంటే 5 లవంగాలు తీసుకోండి. ఇలా మీ కుడి చేత్తో పట్టుకోండి. కుడి చేత్తో పట్టుకొని ఇలా పట్టుకోండి. మీ మనసులో ఇంతకుముందు చెప్పుకున్నాం కదా సమస్యలు, మీ మనసులో ఉన్న సమస్యలు అలాగే కోరికలు చెప్పండి. తర్వాత ఒక నామాన్ని, ఒక చిన్న మంత్రం చెప్తాను. ఆ మంత్రం కూడా నేను వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. ఈ నామాన్ని మీరు తలుచుకోవాలి. తలుచుకుంటూ చేతిలో ఉన్న లవంగాల్ని ఆవు పిడక మీద కానీ లేదంటే బొగ్గులు వేడి చేసి దాని మీద కొంచెం సాంబ్రాణి వేసి దాంతోపాటు ఇవి కూడా వేయాలి. ముందుగా అవి వేడి చేయండి. పిడకను కానీ బొగ్గులు కానీ వేడి చేసి గ్యాస్ స్టవ్ మీద వేడి చేయండి. వేడి చేసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. తర్వాత ఆ స్వామివారి నామాన్ని, అంటే మీరు ఈ లవంగల్ని ఆ పిడక మీద వేసేయచ్చు, ఆ పిడక మీద కానీ బొగ్గు మీద వేసేయచ్చు. తర్వాత దాని మీద కొంచెం సాంబ్రాణి వేయండి. సాంబ్రాణి వేసిన తర్వాత ఆ ధూపాన్ని మీరు నేను మంత్రం చెప్తాను, ఆంజనేయ స్వామి మంత్రాన్ని మనసులో తలుచుకుంటూ మీ ఇంట్లో ఉన్న అన్ని గదులు చూపించండి. అంటే బాత్రూము, టాయిలెట్ కూడా చూపించాలని అడుగుతూ ఉంటారు. చూపించాలి కంపల్సరీగా. ఆ మంత్రం వచ్చేసి ఓం హం హనుమతే నమః. మరొకసారి చెప్తున్నాను, ఓం హం హనుమతే నమః. ఈ మంత్రాన్ని అనుకుంటూ, మనసులో అనుకుంటూ మొత్తం అన్ని గదులు ఆ ధూపాన్ని చూపించాలి. మరి మసిని ఏం చేయాలి? ఇప్పుడు మనం ఇవి ముందు వేసాం, తర్వాత సాంబ్రాణి వేసాం. మసిని ఏం చేయాలి? ఈ మసిని రెండవ రోజు, అంటే ఆ రోజు చేసాం. ఎప్పుడు చేయాలి సమయం చెప్పానా? సాయంత్రం 6 నుండి 9 గంటల మధ్యలో చేయండి. సాయంత్రం 6 నుండి 9 గంటల మధ్యలో.
మీరు ఈ సమయం మధ్యలో చేసిన తర్వాత మీరు ఏదైతే మసి వస్తుందో అది రెండవ రోజు ఏదైనా చెట్టు మొదల్లో వేసేయండి. చెట్టు మొదల్లో వేయమన్నాను కదా, తులసి మొక్కలు వేయమాకండి, పూల మొక్కలు వేయండి. ఈ ఉపాయాన్ని మీరు 9 మంగళవారాలు చేయండి. అంటే ఈ మంగళవారం చేశారు, అలా వరుసగా 9 మంగళవారాలు. మధ్యలో నెలసరి వచ్చిందనుకోండి, చేసిన వారికి కుటుంబ సభ్యులు ఎవరైనా చేయవచ్చు. కుటుంబంలో ఒక్కరు చేస్తే సరిపోతుంది. మా ఇంట్లో నెలసరి ఉందండి, మరి మేము చేయవచ్చు అని అడుగుతూ ఉంటారు. చేయవచ్చు. వారు నెలసరి ఉన్నవారు చేయకుండా మీరు చేయవచ్చు. ఇది తేలికైన అద్భుతమైన ఉపాయం, చాలా త్వరగా ఫలితం వస్తుంది. మనసులో మాత్రం ఈ మంత్రాన్ని, నేను మీకు చెప్పిన మంత్రాన్ని వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను, చూడండి. 9 మంగళవారాలు ఖచ్చితంగా చేయండి. ఒకటి, లవంగం ఎప్పుడూ కూడా పువ్వు ఉండాలి. వీటికి పువ్వులు లేకుండా డ్యామేజ్ అయిన మాత్రం తీసుకోవద్దు. ఇందులో మీకు వెలిగించడానికి బొగ్గు లేదు, అలాగే కొబ్బరి చిప్ప కూడా లేదు, లేదా ఆవు పిడక లేదు, సాంబ్రాణి లేదు, చేయమాకండి. ఈ పదార్థం కంపల్సరీగా ఉండాలి, అది గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఇది చేస్తున్నప్పుడు, మీరు ఈ పరిహారం చేస్తున్నప్పుడు ఎవరితో మాట్లాడకూడదు, అది గుర్తుంచుకోవాల్సిన విషయం. రెండవది, ఈరోజు మీరు చేశారు, నెక్స్ట్ వీక్ మీకు ఇంట్లోకి రాకూడదు. మీ కుటుంబ సభ్యులు ఎవరైనా చేయవచ్చు. ఇలా ఈ తేలికైన ఉపాయాన్ని 9 మంగళవారాలు చేస్తే ఈ లోపే మీకు చాలా అద్భుతమైన ఫలితం కనిపిస్తుంది. ఎందుకంటే మనలో కూడా నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఆ ఎనర్జీ తగ్గిపోయి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. మీ ఇంట్లో సుఖ సంతోషాలు పెరుగుతాయి, శత్రువుల నుండి రక్షణ లభిస్తుంది. మీరు చేస్తున్న పనుల్లో అద్భుతమైన అభివృద్ధిని మీరు చూడగలుగుతారు. ముఖ్యంగా చెడు దృష్టి, దిష్టి దోషం ఇలాంటి వాటి నుంచి వచ్చే ఇబ్బందులు, కుటుంబపరమైన ఇబ్బందులు తొలగిపోతాయి. నమ్మికతో, విశ్వాసంతో ప్రయత్నించేయండి, అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.